Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి చింతామణి సంత అండి. ఇది ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే జరుగుతుంది. దూడలు కొన్న ఆవులు కొన్న చూసి అయితే కొనుక్కోండి. సంత అయితే ఆదివారం జరుగుతుందండి. చూడండి, ఇక్కడైతే దూడలు హెచ్ఎఫ్ ఆవు, హెచ్ఎఫ్ దూడలు, జెర్సీ దూడలు, ఇంకా వేరే బ్రీడ్లు ఏదైనా డానిష్, బ్రెజిల్, డచ్కు సంబంధించిన బ్రీడ్లు అయితే ఇక్కడ ఉంటాయండి. మీకు ఎవరికన్నా దూడలు కానీ ఆవులు కానీ కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను చింతామణిలో ఉంటానండి. ఒకవేళ నా సపోర్ట్ కావాలంటే మీరైతే కాల్ చేయండి. మీరైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నాకైతే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంతే, నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ కూడా మీకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను భావిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే దూడల రేట్లు అయితే చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక మూడు దూడలు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే అన్ననైతే రేట్లు కనుక్కుందాం. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, అట్లా సైజులు అయితే చూడండి ఒకసారి. దీన్ని అయితే కనుక్కుందాం, పళ్ళు వేసిందా లేదా, ఏం బ్రీడ్ అన్న. ఎంత చెప్తున్నావు ఇది రేట్? ముప్పై రెండు వేలు. పళ్ళు వేసిందా? పళ్ళు లేదు. బ్రీడ్ ఏందన్నా? హోలిస్టన్. చూడండి, అన్న అయితే హోలిస్టన్ అంటున్నాడు. బ్రీడ్ పళ్ళే లేదంట. ముప్పై రెండు వేలు. ఫైనల్గా ఎంత అవుతుందన్నా? ఫైనల్ ఎంతవరకు అవుతుంది? ముప్పై వేలు. అదన్నా నలభై వేలు. పళ్ళు వేసిందా? నాలుగు పళ్ళు. పొలం ఉందా ఏమన్నా?
సెవెన్ ఇప్పించినాను.
సెమన్ ఇప్పించినారు. ఎన్ని నెలలు అవుతుంది ఇప్పించి?
మూడు నెలలు అవుతాం.
మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు అంటే గ్యారెంటీ ఉంటుంది, చెక్ చేయించుకోవచ్చు. ఇక్కడ నలభై వేలు చెప్తున్నాను. ఎంతవరకు అవుతుంది అన్న ఫైనల్?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది. అన్న చూడండి, సైజు ఉంది, నాలుగు పళ్ళు అంట. ఫైనల్ అయితే మూడు నెలలు అవుతున్నాడు సెమన్ అయిపోయి. చూడండి, ముప్పై ఎనిమిది వేలు వరకు అవుతున్నాడు. చూడండి, ముప్పై నాలుగు, ఇరవై నాలుగు. చూడండి, చిన్నదూడ ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు. ఇది చూడండి, ఇంకో రెండు చిన్న దూడలు ఉన్నాయి. ఒకసారి రేట్లు అయితే చూడండి. ఒక రెండు చిన్న దూడలు ఉన్నాయి. రేటు ఇది ఒక్కటి చెప్పు, ఇది ఎంత రేటు? ఇరవై ఒకటికి. పళ్ళు వేసిందా? పళ్ళు లేదు. చూడండి, దూడైతే ఇరవై ఒక్క వేలు అంటున్నాడు, పళ్ళు లేదంట. చూడండి, వయసు ఎంత ఉంది? వయసు ఎంత ఉంటుంది? సంవత్సరం ఉంటుందా? అదే అదెంత చెప్తున్నావు రేటు?
అది ఇరవై ఒకటి చెప్తా ఉన్నాను, పద్దెనిమిది వేలు అయితే ఇస్తాను.
పద్దెనిమిది వేలు అయితే పళ్ళే లేదు అది కూడా. చూడండి, అన్న అయితే రీజనబుల్లే చెప్తున్నాడు. సార్ అయితే రేట్లు చూడండి, చిన్న దూడలు ఆడుతుంది. ఇది ఎంత ఉంటుంది ఏజ్?
ఇది ఎనిమిది నెలలు ఉంటుంది.
ఎనిమిది నెలలు. ఎనిమిది నెలలు పద్దెనిమిది వేలు వరకు అయితే ఫైనల్. చూడండి, అన్నని చూడండి, పద్దెనిమిది వేలు వరకు అయితే ఇస్తున్నాడంట.
ఓకేనా, thank you. White breed ఉంది చూడండి ఒకసారి. దీన్ని అయితే ఎంత రేట్ చెప్తున్నాడో అన్న అయితే కనుక్కుందాం ఒకసారి. బ్రీడ్ హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంది చూడండి ఒకసారి. రేట్ ఎంత చెప్తున్నాడు అన్న? ఎంత చెప్తున్నావు అన్న రేటు? ఎంత చెప్తున్నావు?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది వేలు. ఫైనల్ ఎంతవరకు అవుతుంది? ఇరవై ఐదు వేలు. చూడండి ఫ్రెండ్స్, అన్న ఇరవై తొమ్మిది చెప్పినాడు, ఇరవై ఐదు వరకు అవుతుందట చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే రెండు దూడలు చింతామణి సంత. ఇదైతే ఒకసారి అయితే చూడండి, ఇవి రేట్లు ఏం చెప్తున్నాడు అన్న అయితే చూడండి. బ్రీడ్లు అయితే బాగున్నాయి. ఒక నైన్ మంత్స్ వన్ ఇయర్ వరకు దూడలు అయితే బాగున్నాయి. ఇవైతే ఒకసారి కనుక్కుందాం. ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటు?
నలభై చెప్తాడు.
నలభై వేలు. చూడండి, బ్రీడ్ అయితే బాగుంది, నలభై వేలు అంట దూడ. ఎంత ఏజ్ ఉందన్న ఇది? ఏజ్ ఎంత వరకు ఉంది?
Nine months.
Nine months. అది అవతల అది నేను అది ఎంత చెప్తున్నావు రేటు
అది ముప్పై ఎనిమిది చెప్తాడు.
అన్నా?
ముప్పై ఎనిమిది చెప్తాడు.
ముప్పై ఎనిమిది. ఫైనల్ ఎంత అవుతుంది అన్న రైతులకి?
ముప్పై ఐదు అయితే ఇస్తాను.
ముప్పై ఐదు. చూడండి అన్న అయితే రీజనబుల్ చెప్తున్నాడు, ముప్పై ఐదు అంటున్నాడు రేట్ అయితే. సైజ్ చూడండి, పల్లేసిందానా? ఇంకా పల్లే లేదట చూడండి. బ్రీడ్ అయితే బాగుంది దూడ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ దూడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొంచెం చిన్నగా ఉంది. ఏజ్ ఎంత ఉందో ఒకసారి కనుక్కుందాం. పల్లేసిందా లేదా ఒకసారి అయితే కనుక్కుందాం. ఇది పల్లేసిందా? ఎంత ఏజ్ ఎంత ఉందన్న?
Six months ఉంది.
Six months. ఈ దూడకైతే ఆరు నెలలు ఉందని చెప్తున్నాడు అన్న అయితే. ఒకసారి రేట్ ఎంత చెప్తున్నాడా అన్నా?
ఇరవై చెప్తాడు. ఇరవై చెప్తాడు.
ఇరవై వేలు చెప్తున్నాడు అన్న అయితే. చూడండి బ్రీడ్ ఉంది కొంచెం. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి అయితే సన్లు కూడా బాగున్నాయి, నాలుగు సన్లు అయితే గ్యాప్ కూడా ఉంది. ఎంతవరకు వస్తుంది అన్న ఫైనల్?
పదహారు అయితే ఇస్తాను.
పదహారు వేలు అయితే అన్న అయితే పదహారు వేలు అయితే ఇస్తాడంట. ఏజ్ ఎంత ఉందన్న?
ఆరు నెలలు.
ఆరు నెలలు. ఆరు నెలలు ఉందంట ఏజ్ చూడండి. అంతే. ఇక్కడ ఇంకా చిన్న దూడలు ఉన్నాయి. ఒకసారి అయితే దూడల రేట్లు అయితే కనుక్కుందాం. చిన్న దూడలు ఈ వీడియో మొత్తం చిన్న దూడలే అడుగుదాం. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి అయితే చిన్న దూడ ఒకసారి అన్ననైతే కనుక్కుందాం రేట్ ఏముందో. బ్రీడ్ అయితే బాగుంది, దూడ అయితే బాగుంది. ఎంత ఏజ్, అసలు పళ్ళేసిందా లేదా, ఎంతవరకు వస్తుందా అనేది కనుక్కుందాం. నమస్తే అన్న, ఇది ఎంత చెప్తున్నావు అన్న దూడ? ముప్పై రెండు వేలు. పళ్ళేసిందా? ఎంత ఉందన్న ఏజ్?
ఆరు నెలలు అయింది.
ఆరు నెలలు. ఆరు నెలలు దూడ. బ్రీడ్ ఏందన్నా? బ్రీడ్ బ్రీడ్ ఏంది? హెచ్ఎఫ్, ఫుల్ హెచ్ఎఫ్ అంటున్నాడు అన్న అయితే. చూడండి ఒకసారి అయితే రేట్ అయితే ముప్పై రెండు చెప్తున్నాడు. ఫైనల్ ఎంతవరకు అవుతుందన్నా?
ఫైనల్ ముప్పై.
ముప్పై వేలు అయితే. చూడండి దూడ అయితే చిన్నగా ఉంది. ఫైనల్ అయితే అన్న అయితే ముప్పై వేలు అయితే అంటున్నాడు. చూడండి ఒకసారి బాగుంది దూడ అయితే, క్వాలిటీ బాగుంది చూడండి. అంతే. ఇంకో రెండు దూడలు ఉన్నాయి చిన్నవి చూడండి ఒకసారి. ఇవి కూడా రేట్లు అయితే కనుక్కుందాం ఒకసారి ఏమంటున్నాడు అన్న. ఈ దూడ ఎంత చెప్తున్నాడు?
ముప్పై రెండు. ఇది ఏజ్ ఎంత అన్న? ఇది ఆరు నెలలు. పల్లె లేదు కదా, పాల పళ్ళ మీద ఉంది చూడండి. ఇది ఎంత చెప్తున్నావు అన్న? ఇరవై ఐదు వేలు. ఇదైతే ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. దీనికి కూడా పల్లె లేదు చూడండి. కొద్దిగా బ్రీడ్ తక్కువ ఉంది దాని మీద, అదైతే బ్రీడ్ ఎక్కువ ఉందని ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. ఫైనల్ ఎంతవరకు అవుతుంది అన్న ఇది? ఫైనల్ ఎంతవరకు అవుతుంది? ముప్పై వేలు. ఇది ఇరవై వేలు. ఇదైతే ఫైనల్ ముప్పై వేలు అవుతుందంట, ఇదైతే ఇరవై వేలు అవుతుందంట చూడండి. ఇక్కడైతే వైట్ పడ్డ ఒకటి ఉన్నది చూడండి, బాగుంది బ్రీడ్, కాకపోతే కొమ్ములు ఉన్నాయి. ఎంత చెప్తున్నావు అన్న రేట్ ఇది?
యావది ముప్పై వేలు చెప్తాను.
ఇది ముప్పై వేలు. పళ్ళు వేసిందా?
పళ్ళు వేసింది, ఒక పళ్ళు పడింది, రెండు పళ్ళు.
ఎన్ని ఎన్ని పళ్ళు అన్న? రెండు పళ్ళు. అన్న అయితే రెండు పళ్ళు చెప్తున్నాడు. ముప్పై వేలు అన్న ఫైనల్ ముప్పై వేలు అవుతుందా ఇంకా తగ్గుతుందా?
ముప్పై వేలు చెప్తాను. ఫైనల్లో ఏమో వెయ్యి రూపాయలు తక్కువ ఉంటే వెయ్యి రెండు వేలు.
అన్న అయితే ఒక వెయ్యి రెండు వేలు అయితే తక్కువ చేస్తా అంటున్నాడు. ట్వంటీ ఎయిట్ వరకు అవుతుందన్న? ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్ వరకు అవుతుందా? ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్ వరకు అవుతుందట. సైజు ఉంది చూడండి, క్వాలిటీ కూడా బాగుంది.
బ్రీడ్ మంచిది, బ్రీడ్ మంచిది.
బ్రీడ్ హెచ్ఎప్పా?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ అంటున్నాడు అన్న. అది జెర్సీ నీదేనా?
జెర్సీ నాది.
ఒకసారి చూడండి జెర్సీ.
జెర్సీ నాది, ఈ జెర్సీ
ఈ జెర్సీ ఎంత చెప్తున్నావు అన్న?
అన్న అది ఇరవై ఎనిమిది చెప్తానన్న.
ఇరవై ఎనిమిది వేలు.
పల్లేసింది లేదు రెండును.
పల్లే లేదు, లేతది.
పల్లె లేదు
ఏజ్ ఎంత ఉందన్న?
అన్న. ఏజ్ ఒక
ఒక సంవత్సరం దూడ అన్న. అన్న అయితే సంవత్సరం దూడ. రేట్ ఏం చెప్తున్నావు?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది వేలు. చూడండి అన్న అయితే ఇరవై ఎనిమిది వేలు. ఫైనల్ ఎంత అవుతుందన్నా?
బ్రీడ్ మంచిది. ఏమవరు అంతే, వెయ్యి రెండు వేలు వెనక ముందర అవుతుంది అంతే.
అంతేనా? వెయ్యి రెండు వేలు. ఓకే చూడండి.
ఇది పల్లేసింది చూడండి,
ఏ ఇది పల్లే లేదన్నా?
పల్లేసింది నెంబర్ ఇదే
ఎంత చెప్తున్నావు అన్న రేట్? రేట్ ఎంత చెప్తున్నా?
ముప్పై రెండు.
ముప్పై రెండు వేలు. చూడండి జెర్సీ దూడ, పల్లే లేదు అన్నది, పల్లే లేదంట, లేతది.
ఇంకా పల్లేసింది
ఎంతవరకు అవుతుంది అన్న ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
రెండు వేలు వచ్చి తక్కువ.
రెండు వేలు అటు ఇటు. చూడండి ఒక రెండు వేలు అయితే తగ్గుతుందంట. ఇది హెచ్ఎఫ్ అన్న నీదా?
అదే చెప్పు.
ఇది ఎంత చెప్తున్నావు రేటు?
ఇది ముప్పై ఎనిమిది చెప్తాను.
ముప్పై ఎనిమిది.
పల్లేసింది లేదు ఇంకా.
ఇంకా పల్లే లేదు.
పల్లె లేదు, టమాటా దూడ. బ్రీడ్ మంచిది చూడండి.
హెచ్ఎఫ్ ఒకటేనా ఇది? ఏమన్నా ఇంకా రెండు జాతులు ఏమన్నా కలిసి?
హెచ్ఎఫ్ లేదు లేదు, HF pure HF.
HF Pure HF, పల్లే లేదంట చూడండి ఒకసారి.
పల్లేసింది లేదు
ఎంతవరకు వస్తాను ఫైనల్?
అలా ముప్పై ఐదు అయితే ఇచ్చిస్తాను.
ముప్పై ఐదు. ఓకే చూడండి అన్న అయితే ముప్పై ఐదు వరకు అంటున్నాడు. చూడండి ఒకటైతే చిన్న దూడ, ఎంత చెప్తారో ఒకసారి కనుక్కుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే చిన్న దూడలు ఉన్నాయి, ఒకసారి అయితే కనుక్కుందాం. ఇక్కడైతే కనుక్కుందాం, చిన్న దూడలు ఉన్నాయి, ఏం చెప్తున్నారు రేట్లు అయితే. సరే అన్ననైతే కనుక్కుందాం. అన్న ఎంత చెప్తున్నావు అన్న రేటు? ఈ దూడ ఎంత చెప్తున్నావు? ముప్పై వేలు. చిన్న దూడ ఇదా? ముప్పై వేలు. చిన్న దూడ అయితే ముప్పై వేలు అంట చూడండి. బ్రీడ్ కూడా లేదు, ముప్పై వేలు అంటున్నాడు అన్న అయితే. ఇది అదెంత చెప్తున్నాను? ఇది ట్వంటీ ఫైవ్. ఇది ఇరవై ఐదు వేలు అంట.
ఇది ఇరవై ఐదు వేలు అంట, అదేం ముప్పై వేలు అంట. చిన్నది, ఇదేం పెద్దది. ఒకసారి చూడండి. ఇక్కడైతే ఒక దూడ ఉంది చూడండి, సైజు ఆ కొమ్ములు ఉన్నాయి. ఒకసారి పళ్ళు వేసిందా లేదా, రేట్ ఎంత చెప్తున్నాడో అన్న అయితే కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
యాభై రెండు వేలు చెప్తున్నా.
యాభై రెండు వేలు. పళ్ళు వేసిందా?
ఇంకా పల్లె లేదు, ఒకటిన్నర నెలలు పల్ము
పల్లె లేదు, పొలం కూడా ఉంది. అయితే ఇదైతే ఇదైతే పొలం కూడా ఉందంట, ప్రెగ్నెంట్ ఉందంట. చూడండి ఒకసారి, ఒక నెల అయితే ప్రెగ్నెంట్ ఉంది. అదైతే గ్యారంటీ లేదు, గ్యారంటీ ఏం లేదు కానీ ఇప్పుడైతే చెక్ చేపిలేదు కదా,
ఇప్పించున్నాము, గ్యారెంటీ లేదు.
ఇప్పి సిమన్ ఇప్పించినారు.
మూడు నెలలు దాటాకంట గ్యారెంటీ ఉండదు.
చూడండి సన్లు ఎలా ఉందో.
యాభై రెండు వేలు చెప్తాను.
యాభై రెండు వేలు యాభై రెండు వేలు చెప్తున్నాడు. ఒక నెల అయితే చూడుందంట. చూడండి ఒకసారి. ఒకసారి అయితే మనకైతే రెడ్ అండ్ వైట్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఒకసారి అయితే దీన్ని అయితే చూసిన చూడండి ఒకసారి. ఒకసారి అయితే కనుక్కుందాం రేటు ఏం చెప్తున్నాడు అన్న అయితే. నీదేనా? ఎంత చెప్తున్నావు రేటు?
అది పంతొమ్మిది వేలు చెప్తానన్నా.
పంతొమ్మిది వేలు. ఎంతవరకు అవుతుంది అన్న ఫైనలా?
ఫైనల్ ఒక పదహారు ఇంకా పదహారు
పదహారు వేలు. ఒక పదిహేను వేలకు వస్తుందా? పదిహేను వేలకి
పదహారు వేలు.
నిన్నైతే పంతొమ్మిది వేలు చెప్పినాడు. మనకు రైతులకైతే పదహారు వేలకు వస్తుందంట. చూడండి. ఇదే వదనా?
అన్నా ఇదా అన్నా ఇరవై మూడు చెప్తానన్నా.
ఇరవై మూడు. పల్లె లేదా? పల్లె
యావదన్నా?
ఇది ఎంతవరకు వస్తుందన్నా?
ఇరవై ఒకటి.
ఇరవై ఒక్క వేలు ఫైనల్. అన్న అయితే ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు. ఇది ఎంత చెప్తున్నావు? చిన్నది
ఇది పదహారు వేలు చెప్తానన్నా.
పదహారు వేలు. అన్న అయితే పదహారు వేలు చెప్తున్నాడు. ఇది ఎంతవరకు అయితే ఫైనల్?
పన్నెండు
పన్నెండు వేలు. చూడండి, ఇదైతే పన్నెండు వేలు వరకు అయితే అవుతుందంట. తక్కువలో అడుగుతున్నారు. చూ ఎన్ని నెలలు ఉంటుంది అన్న ఇది?
వచ్చి తక్కువ ఐదు నెలలు ఉంటుంది.
ఐదు నెలలు. ఓ నాలుగు నెలలు పైన కానీ కింద లేదు.
పైన
ఇది ఇది
ఇది పద్నాలుగు వేలు చెప్తానన్న.
పద్నాలుగు. ఏజ్ ఎంత ఉంది?
ఏజ్ మూడు నెలలు,
మూడు నెలలు. ఎంత చెప్తున్నావు రేటు?
పద్నాలుగు
పద్నాలుగు. ఫైనల్ ఎంత అవుతుంది?
పైన అంటే ఒక పదకొండున్నర పన్నెండు.
ఓకేనా, thank you. రెండు చిన్న దూడలు ఉన్నాయి చూడండి. సార్ తాత అయితే ఏం చెప్తున్నాడో రేట్లో సార్. ఎంత చెప్తున్నావు? ఏ జత? జత ఎంత చెప్తున్నావు?
నలభై.
నలభై వేలు. సింగిల్ సింగిల్ అయితే
సింగల్ అయితే ఇరవై రెండు, ఇరవై రెండు.
పళ్ళు వేసినాయా?
లేదు ఇంకా
ఎంతవరకు ఫైనల్ ఎంతవరకు అయితే?
సరిగ్గా నలభై పో.
నలభై వేలా?
ఇరవై రెండు.
చూడండి అన్న అయితే ఇరవై రెండు చెప్తున్నాడు సింగిల్గా అయితే.
అదే అంతే.
ఫైనల్ అయితే సింగిల్గా అయితే ఇరవై వేలు అంటున్నాడు. జత మీద తీసుకుంటే కొంచెం ఎక్కువ తగ్గొచ్చు. చూడండి చూడండి ఇంకో హెచ్ఎఫ్ దూడ బాగుంది దూడ. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ముప్పై చెప్తానమ్మా.
ముప్పై. పళ్ళేసిందా? పళ్ళేసిందా? ఎంతవరకు అయితే అన్న ఫైనల్ రేటు?
ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
కాదా?
ఇది
ఫైనల్ ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు అయితే ఇచ్చేది.
ఇది ఇది ఎంత చెప్తున్నావు? ఇది నీదేనా?
అది మాత్రం కాదు.
చూడండి ఫ్రెండ్స్, ఒకటి రెడ్ అండ్ వైట్ అడుగుతున్నారు. రెడ్ అండ్ వైట్ అయితే మనకి రేరు ఉన్నాయి పీసులు. సార్ చూద్దాం సార్, అన్ననైతే ఏం రేట్ చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు అన్న రేట్?
ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు చెప్తా ఉండ.
ముప్పై ఐదు వేలు. ఏంటిది బ్రీడ్ ఏంది? బ్రీడ్ బ్రీడ్ ఏంది?
జెర్సీ.
జెర్సీయా? జెర్సీ అంటున్నాడు అన్న అయితే. బ్రీడ్ చూడ, పళ్ళు వేసిందా?
ಅಲ್ಲ, ಎರಡಲ್ಲ.
ఆ, రెండు పళ్ళ.
ಇನ್ನೂ ಎರಡು ಅಲ್ಲ ಹಾಕಿಲ್ಲ.
ఆకలి. చూడండి, అన్న అయితే పల్లే లేదు అంటున్నాడు. ఫైనల్ ఎంతవరకు అవుతానా?
ಫೈನಲ್ ಮೂವತ್ತು ಒಂದು ಮೂವತ್ತ ಒಂದು ಮೂವತ್ತೆರಡು.
తెలుగులో చెప్పు.
ಹೌದಾ? ముప్పై రెండు.
ముప్పై రెండు వరకు అన్న అయితే ముప్పై రెండు వరకు అవుతుంది అంట ఫైనల్. చూడు, జెర్సీ బ్రీడ్, డానిష్ కూడా ఉంది మిక్సింగ్. చూడండి, ఇది ఎంత చెప్తున్నావు అన్న జెర్సీ? అవి
రెండు జెర్సీలు.
జెర్సీలు ఎంత చెప్తున్నావు రేట్ ఇది?
వచ్చి ఇరవై ఐదు వేలు అయింది.
ఇరవై ఐదు వేలు. పళ్ళేసిందా? పళ్ళేసిందా?
ఇంకా లేదు.
లేదు. ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
ఏ ఒక ఇరవై రెండుకి అయితే ఇచ్చేద్దాం.
ఇరవై రెండు వరకు. అది ఎంత చెప్తున్నావు? ఎంతనా?
ఇది ಎಂಬತ್ತು ಲೀಟರ್ ಹಾಲು ಕರಿತದ ನೋಡ.
పదివేలు.
ದಿನಕ್ಕೆ ಎಂಬತ್ತು ಲೀಟರ್ ಹಾಲು.
చూడండి, పదివేలు చెప్తున్నాడు అన్నాడు.
ఎనభై లీటర్ పాలు.
ఫైనల్ ఎంతవరకు అవుతుందన్నా? ఫైనల్ ఎనిమిది వేలు. చూడండి, అన్న అయితే ఎనిమిది వేలు అయితే ఇస్తాడంట ఫైనల్. పదివేలు చెప్పినాడు మనకి, ఒక ఎనిమిది వేలు వరకు అయితే ఇస్తాడంట అన్న. చూడండి చూడండి ఈ గేదె అయితే తొంభై ఐదు వేలు చెప్తున్నాడు. ఇంకా ఇరవై రోజులు టైం ఉందంట. చూడండి ఒకసారి, గేదెలు కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఒకసారి.